సినిమా ఇండస్ట్రీలో కొన్ని జంటలు చూడటానికి చాలా బాగుంటాయి. వాళ్ళు రియల్ లైఫ్లో కూడా కపులైతే బాగుంటుంది అన్నట్లుగా ఉంటుంది వాళ్ల జోడి. అలా సినిమా ఇండస్ట్రీలో హైలైట్ అయిన జంట ప్రభాస్, అనుష్క అనే చెప్పాలి. వీళ్ళిద్దరు కలిసి నటించిన ప్రతి సినిమా హిట్ అయినదే. అయితే రీసెంట్ గా ప్రభాస్ నటించిన కల్కి సినిమాలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ను అనుష్క మిస్ చేసుకుంది అంటూ సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతోంది. అనుష్క నిశ్శబ్దం సినిమా తర్వాత గ్యాప్ తీసుకుని చేసిన movie Miss Shetty Mister Polishetty. ఈ సినిమా తర్వాత అనుష్క ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే nag ashwin తెరకెక్కించిన కల్కి సినిమాలో దీపికా పదుకొనే రోల్లో అనుష్కను అనుకున్నారట. కానీ అనుష్క ఆ పాత్రను సున్నితంగా రిజెక్ట్ చేసిందట. ఇప్పటికే సోషల్ మీడియాలో ప్రభాస్, అనుష్కల పేర్లు మారుమ్రోగిపోతున్నాయి. ఈ సినిమాలో కూడా కలిసి నటిస్తే మాత్రం వీరి పేర్లు మరింతగా వినిపించడం ఖాయం అనే భయంతోనే anushka setty ఈ పాత్రను మిస్ చేసుకుందట. అయితే సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ పాత్ర కోసం nag ashwin అనుష్కని చూస్ చేసుకున్న మ్యాటర్ నిజమే. కానీ అనుష్క కన్నా ఈ పాత్రకి దీపికా పదుకొనే బాగుంటుంది అని పెద్దవారు సూచన చేయడంతో లాస్ట్ మినిట్లో ఆయన తన నిర్ణయం మార్చుకొని దీపిక పదుకొనేని తీసుకున్నారని సమాచారం అందుతోంది.